మెసేజ్ చేశాడు, అన్న నాకు ఒక సిక్స్టీ కే సెండ్ చేయరా మెడికల్ ఎమర్జెన్సీ అని చెప్పి. తమ్ముడు నీకు సిక్స్టీ కే అంటే సెండ్ చేయలేను, ఫైవ్ కే వరకు అయితే మాక్సిమం సెండ్ చేయగలుగుతా, ఎందుకంటే చాలా మందికి హెల్ప్ చేయాలి నేను. సో నీకు ఫైవ్ కే కొడుతున్నా చూడు. డన్ తమ్ముడు, కొట్టేసిన. మీలో ఇంకెవరికైనా చిన్న చిన్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటే నాకు ఫాలో చేసుకొని మెసేజ్ చేయండి. మెసేజ్ మాత్రమే చేయండి, ఫాలో చేసుకొని కామెంట్ చేయకండి. కామెంట్ చేస్తే అసలు చూడండి. నాకు తమ్ముడు ఇలా మెసేజ్ చేశాడు, అన్న నాకు ఒక సిక్స్టీ కే సెండ్ చేయరా మెడికల్ ఎమర్జెన్సీ అని చెప్పి. తమ్ముడు నీకు సిక్స్టీ కే అంటే సెండ్ చేయలేను, ఫైవ్ కే వరకు అయితే మాక్సిమం సెండ్ చేయగలుగుతా, ఎందుకంటే చాలా మందికి హెల్ప్ చేయాలి నేను. సో నీకు ఫైవ్ కే కొడుతున్నా చూడు.
ఓకేనా సార్?
ఎలా సార్ అది?
Sir
ఎలా వస్తుంది sir?
sir direct U P I account transfer చేస్తాం సార్.
యూపీఐలోనా?
పర్లేదు, యూపీఐ ఇచ్చినా పర్లేదు, మీకు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసినా పర్లేదు సార్.
Okay okay
మీకు ఓకే ఉందా sir?
okay sir, okay sir, చేయండి సార్ మరి.
మార్నింగ్ మార్నింగ్ కూడా కాల్ చేశాను సార్, మీరు రెస్పాన్స్ ఇవ్వలేదు. ఒకవేళ మీరు తీసుకోకుంటే ఈ అమౌంట్ వేరే కస్టమర్కి రిక్రూట్ అవుతుంది.
ఓకే ఓకే సార్, చేయండి సార్. సార్ చెప్పండి.
సార్ మీ వాయిస్ బ్రేక్ అవుతుంది, కొంచెం పక్కకు వచ్చి మాట్లాడతారా?
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
Okay sir, okay
ఇప్పుడు చెప్పండి సార్.
సార్, వినిపిస్తుందా
వినిపిస్తుంది సార్.
సార్? మీకు ఊల్ఫ్ ట్రేడింగ్ నుంచి మీకు మీ నెంబర్ సెలెక్ట్ అయినందుకు ట్వంటీ సిక్స్ థౌసండ్ అమౌంట్ ఇస్తున్నారు సార్.
ఏ కంపెనీ సార్ అది?
Sir Wolf trading company sir, ఇది ఒక trading play placement.
Okay okay
Okay sir, మీకు ఫ్రీగా అమౌంట్ వస్తుంది.
ఓకే
మీరు జస్ట్ రిజిస్టర్ చేసుకుంటే అంతే సార్ చాలు, మీకు అమౌంట్ క్రెడిట్ చేస్తాము. మీకు ఓకేనా కాదా అని చెప్పి అందుకే కాల్ చేసాం సార్. మార్నింగ్ కూడా చేసాము.
సార్, డబ్బులు డబ్బులు రావాలంటే ఎవరైనా వద్దంటారా సార్?
ఒకవేళ మీరు తీసుకోనంటే వేరే కస్టమర్ ఉంటారు కదా సార్, మీ నెంబర్ తరపించి ఇంకో నెంబర్ వేరే కస్టమర్ ఉంటారు, మీ మీకు వచ్చే అమౌంట్ వాళ్ళకి రిక్రూట్ చేస్తారు.
అవునవును. ఓకే ఓకే, చేస్తాం సార్. చెప్పండి సార్, అది మనకు కావాలి సార్.
అదే అదే
ఈఎంఐ కట్టాలా ఎట్లా, మంత్లీ మంత్లీ కట్టాలా సార్ అది?
సార్, మీరు వన్ రూపీ కూడా పే చేయాల్సిన అవసరం లేదు సార్. జస్ట్ రిజిస్ట్రేషన్ ఛార్జ్ ఒక్కటి పే చేసుకుంటే మీకు అమౌంట్ క్రెడిట్ అయిపోతుంది. ఇది వన్ ఇయర్ వరకు అప్లికబుల్ ఉంటుంది సార్. మీరు వన్ ఇయర్ వరకు మళ్ళీ రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదు సార్.
ఓకే ఓకే, అంటే ఇది ప్రాసెసింగ్ ఫీ ఎంత కట్టాలి సార్?
సార్
ప్రాసెసింగ్ ఫీ ఎంత కట్టాలి?
సార్ ఒక్క నిమిషం సార్, దానికి మీ name and date of birth చెప్తే మీకు అమౌంట్ ఎంత వస్తుందో చెప్తాను సార్. మీ డీటెయిల్స్ ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు సార్.
ఓకే ఓకే ఓకే, నేమ్ చెప్పాలా sir?
ఓకే sir, just me name and date of birth చెప్పండి సార్.
నా వైఫ్ నేమ్ చెప్తాను సార్, సభావత్ శాంతి.
ఓకే సార్, ఈ నెంబర్ ఎవరిదో వాళ్ళదే చెప్పాలి సార్.
వాళ్ళదే వాళ్ళదండి.
చెప్పండి.
Sabhavath Shanti.
Okay sir, Sabhavath Shanti Ravi entry చేసుకో. New customer twenty six thousand payment sir.
Twenty five zero two nineteen ninety four.
చెప్పండి sir.
Twenty five zero two nineteen ninety four.
Okay sir. Sir Sabhavath Shanti గారా?
అవును.
ఓకే సార్, లైన్లో ఉండండి.
New customer twenty six thousand payment ఉంది కస్టమర్ది.
ఓకే.
రిజిస్ట్రేషన్ ఛార్జ్ ఒక్కటి చెప్తే వాళ్ళకి అమౌంట్ క్రెడిట్ చేయడం. సార్ మీకు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయాలా లేకపోతే యూపీఐ ట్రాన్స్ఫర్ చేయాలా అమౌంట్? ఎనీ వన్ ఏదో ఒకటి చెప్పండి.
అకౌంట్ ట్రా అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయండి sir.
Okay sir, okay sir. మీకు రిజిస్ట్రేషన్ ఛార్జ్ వస్తుంది, ఒక నిమిషం ఆగండి సార్. సార్ ఈ నెంబర్కి వాట్సాప్ ఉందా
ఉంది సార్. హలో హలో.
సార్? మీకు ఇది సార్ మీకు ఇది ఫస్ట్ కస్టమర్ కదా, ఇంతకుముందు ఏం కాల్ వచ్చి మీకు అమౌంట్ పడలేదు కదా సార్?
లేదు సార్, లేదు సార్.
ఇదే ఫస్ట్ కస్టమర్ కదా మీరు?
అవును అవును.
అవును సార్. మీకు twenty six thousand plus bonus amount two thousand five hundred కలిపి యాడ్ అవుతుంది సార్, ఫస్ట్ కస్టమర్ కాబట్టి.
Okay okay.
Okay sir. Sir మీకు మా ఏజెంట్ వాట్సాప్లో మెసేజ్ చేస్తారు చూడండి.
అవును సార్, చేశారు. Hello sir, hello madam, hello sir అని చేశారు.
అదే మా మార్నింగ్ చేస్తారు మీకు, మా ఈ రోజే ఉంది సార్ ఆఫర్, మళ్ళీ రేపు చేస్తే వేరే కస్టమర్కి వెళ్ళిపోతుంది, అందుకే మెసేజ్ చేసినట్టున్నారు.
ఓకే ఓకే, చెప్పండి సార్ మరి.
చెప్తున్నాను సార్, అదే ఎంటర్ చేస్తాను మీ డీటెయిల్స్, మీకు రిజిస్ట్రేషన్ ఛార్జ్ అమౌంట్ వస్తుంది, ఒక నిమిషం వెయిట్ చేయండి, లైన్లో ఉండండి పర్లేదు.
Okay okay sir, okay okay.
Hello
Hello
sir.
చెప్పండి సార్.
సార్ మీకు fifteen seventy five sir registration charge up to one year వరకు. మీరు తర్వాత కూడా వన్ రూపీ కూడా పే చేయాల్సిన అవసరం లేదు సార్. చెక్ క్లియర్గా వినండి, మీకు twenty six thousand plus two thousand five hundred bonus credit అవుతుంది
ఓకే. ఓకే.
సార్. మీకు మంత్లీ మంత్లీ అమౌంట్ వస్తుంది సార్. మీరు వన్ రూపీ కూడా రిటర్న్ పే చే మీ నెంబర్ సెలెక్ట్ అయింది కాబట్టి కంపెనీ నుంచి మీకు వస్తున్న బోనస్ సార్ ఇది.
ఎంత పెట్టాలి సార్ ఇప్పుడు?
Hello sir.
ఎంత అమౌంట్ కట్టాలి సార్ ఇప్పుడు?
Sir sir only fifteen seventy five rupees sir, up to one year వరకు ఉంటుంది. వన్ ఇయర్ వరకు మళ్ళీ మీరు రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదు
ఓకే. అదే ఎలా పే చేయాలి సార్ ఇప్పుడు?
సార్. ఇప్పుడు అదే కంపెనీ స్కానర్ వస్తుంది, వెయిట్ చేయండి సార్.
ఓకే, కాల్ వస్తుందా ఇంకోటి?
సార్ మీ అట్లే అకౌంట్ డీటెయిల్స్ కూడా పెట్టండి సార్.
సరే సరే, పెడతాను సార్.
లైన్లో ఉండి పెట్టండి, నేను ఎంటర్ అదే సిస్టంలో ఎంటర్ చేస్తాను మీ డీటెయిల్స్.
Okay okay.
Sir ఈ నెంబర్ ఎవరిది ఉందో వాళ్ళదే పెట్టండి సార్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను క్లియర్గా.
లేకుంటే ఫోన్పే ఫోన్పే చేసేసినా పర్వాలేదు సార్, ఫోన్పే చేసేయండి. అది అకౌంట్ బుక్ ఎక్కడుందో అంత ఐడియా లేదు.
పర్లేదు సార్, మీరు అదే అందుకే చెప్పాను సార్, మీకు ఫోన్పే ఆర్ మీకు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పాను అందుకే.
ఓకే ఓకే, ఫోన్పే చేసేయండి సార్, పర్వాలేదు. ఎందుకంటే అకౌంట్ బుక్ ఎక్కడుందో తెలియదు.
No problem sir, no problem sir. మీకు ఇప్పుడు కంపెనీ స్కానర్ వస్తుంది.
ఓకే.
ఏం తగ్గదా సార్ ఇంకా?
సార్
ప్రాసెసింగ్ ఫీ
సార్ అర్థం కాలేదు.
ప్రాసెసింగ్ ఫీ ఏమన్నా తక్కువ కట్టొచ్చా అని.
లేదు సార్, మీరు వన్ రూపీ తక్కువ చేసిన ప్రాబ్లమే, మీరు వన్ రూపీ ఎక్కువ చేసిన ప్రాబ్లం.
అవునా?
కరెక్ట్ ఎంత వస్తుందో అంతే పే చేయాలి సార్. మనం తక్కువ పే చేయదు, ఎక్కువ పే చేయదు.
ఓకే ఓకే
ఎందుకంటే ఇది మనం చేయాల్సింది కాదు సార్ కదా సార్.
అవును.
కంపెనీ డైరెక్ట్ సిస్టమ్ లో మీ నెంబర్ చూపిస్తుంది, మీ పేరు చూపిస్తుంది, అమౌంట్ ఎంత ఉందో అంతే పే చేయాలి.
Okay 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 ఓకే ఓకే వచ్చింది సార్.
స్క్రీన్ షాట్ పెట్టండి సార్ నాకు. మీ యూటీఆర్ చెప్పాలి. మీ యూటీఆర్ ఎంటర్ చేస్తే డైరెక్ట్ మీ ఫోన్ పే నెంబర్ స్కానర్ పెడితే నేను అమౌంట్ క్రెడిట్ చేస్తాను
ఓకే ఓకే ఈ డైరెక్ట్ అమౌంటే వస్తుంది సార్ దీంట్లో?
సార్.
డైరెక్ట్ అమౌంట్ కొట్టమంటుంది.
అవును సార్, ఫిఫ్టీన్ సెవెంటీ ఫైవ్ మాత్రమే sir. Fifteen seventy four rupees కొట్టినా కూడా ఫెయిల్ అవుతుంది.
Fifteen fifteen seventy five.
Seventy five అవును sir.
Okay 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 కొడుతున్నాను సార్.
ఓకే చేయండి సార్, అందుకే లైన్లో ఉన్నాను, టెన్షన్ ఏం పడకండి.
ఓకే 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 మీరు చాలా మంచోళ్ళు సార్ నిజంగా. ఇప్పుడు మా వైఫ్కు చాలా ప్రాబ్లమ్ ఉంది.
ఎందుకు సార్ ఎందుకు సార్ ఎందుకు సార్?
ఇప్పుడు మా వైఫ్ చాలా ఇబ్బందిలో ఉంది సార్, అందుకని.
సార్ వాయిస్ బ్రేక్ అవుతుంది.
ఎందుకంటే ఇది మా వైఫ్ హాస్పిటల్లో అడ్మిట్ ఉంది సార్, చాలా ప్రాబ్లంలో ఉన్నాము అందుకని.
అయ్యో అయ్యో అయ్యో, don't worry don't worry sir, don't worry.
సరే సార్, కొట్టేస్తున్నా సార్.
చేయండి సార్, అదే నాకు యూటీఆర్ పెట్టండి, అదే ఏజెంట్కి పెట్టండి స్క్రీన్ షాట్, నాకు యూటీఆర్ చెప్తారు.
ఓకే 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 మీది ఏ ఊరు సార్?
హలో
మీది ఏ ఊరు సార్?
సార్, మాది హైదరాబాద్ సార్. మీది
హైదరాబాద్. హైదరాబాద్లో ఎక్కడ ఉంటారు?
సార్? హైదరాబాద్ లోకలే సార్, సోమాజిగూడ
లోకలా? ఆహా, మీకు పెళ్ళి అయిందా సార్?
సార్. అయింది సార్, వన్ ఇయర్ అవుతుంది పెళ్ళయి.
ఓకే ఓకే మీ భార్యకు నా దగ్గరికి పంపిస్తారా సార్? వన్ ఇయర్కి ఒక టెన్ థౌసండ్ కట్ ఇచ్చేస్తాను.
ఎందుకు సార్?
సెట్ చేయడానికి.
ఏంటి చెక్ చేయడానికి
మీ మీ భార్యకు మీ వైఫ్కి సెక్స్ చేయాలని అనుకుంటున్నా, ఒక టెన్ థౌసండ్ ఇస్తాను, పంపిస్తారా ఒక నైట్కి?
సార్? ఏం మాట్లాడుతున్నారు సార్, అర్థం కావట్లేదు.
నేను ఎవరినో అర్థమవుతుందా నీకు?
తెలియదు సార్.
ఫాల్తూ ముండా కొడుకా, నాది యూట్యూబ్ ఛానల్ ఉంది బే, తమాషాలాడుతున్నా, మొత్తం వీడియో చూస్తున్నా నేను కూడా, తెలుసా?
ఏంటి సార్ ఏంటి సార్ నాకు అర్థం కాలేదు.
నాది యూట్యూబ్ ఛానల్ ఉంది.
సో వాటి ఏం చేయాలి సార్ మేము అయితే?
ఏం చేయలేం కానీ నువ్వేం పీకలేవు, నేనేం పీకలేను, కానీ అన్నీ ఫ్రాడ్స్ మనకు తెలుసు, అన్నీ తెలుసా?
ఏం ఫ్రాడ్ సార్? ఏం ఫ్రాడ్?
నువ్వు నువ్వు ఫ్రాడ్ చేస్తున్నది మాకు అర్థం అవ్వట్లేదా? పిచ్చోళ్ళమా ఏంది?
ఏం ఫ్రాడ్ సార్? సారీ సార్, మీరు కొంచెం లాంగ్వేజ్ కరెక్ట్గా మాట్లాడండి.
కరెక్టే మాట్లాడుతున్నారా లంజా కొడక?
ఫ్రాడ్ ఏంది sir? Mind your language sir.
మొడ్డల language లంజా కొడక. మొత్తం రికార్డ్ చేస్తున్నా, వీడియో రికార్డ్ చేస్తున్నా, ఇదే నీకు పంపిస్తా వాట్సాప్లో చూడు ఇప్పుడు.
Record చేయండి సార్, నో ప్రాబ్లం. రికార్డ్ చేయండి, నో ప్రాబ్లం, చేయండి సార్.
ఆ, ఏం తమాషాలు చేస్తున్నావా?
సార్ చేయండి సార్, రికార్డ్ చేయండి, నో ప్రాబ్లం, రికార్డ్ చేయండి,
ఆ, నీ అవ్వ ఎక్కడెక్కడి నుంచి పుట్టొస్తారా లంజా కొడుకులారా మీరు?
రికార్డ్ రికార్డ్ చేయండి సార్, ఏమైంది రికార్డ్ చేయండి.
రికార్డే చేస్తున్నా. నీ నేను అంటున్నా కదా, నీకేం నేను పీకలేను, తిట్టుడు తప్ప ఏం చేయలేను నీకు. ఎందుకంటే మీ సొంటోళ్ళు ఉండి ఈ ఈ- ఈ భారతదేశాన్ని నాశనం చేసేది మీ సొంటాళ్ళే లంజా కొడుకులారా.
అయ్యో సార్, నేను అందుకని అంటున్నాను కదా, మీరు తప్పుగా ఆలోచిస్తున్నారు, మీరు రికార్డ్ చేయండి
మీకు ఆ, మీకు కాళ్ళు చేతులు లేవారా సంపాదనకి?
సార్. సార్ మంచిగా మాట్లాడండి సార్, నేను రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నాను.
అరే లంజా కొడుకా, నీ భార్యకు పంపిరా, వన్ నైట్కి పదివేలు ఇస్తా అంటున్నా. నీ భార్యకు పంపి నైట్కి పదివేలు ఇస్తా నేను.
సార్ మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు
నేను హైదరాబాద్ నుంచే మాట్లాడుతున్నా, లింగంపల్లి నుంచి.
సార్? జర లొకేషన్, ఓకే సార్, జర కొంచెం లొకేషన్ పంపరా మీది?
లొకేషన్ ఇప్పుడే పంపిస్తారు లంజా కొడుకా, రారా నువ్వు చూస్తా నేను.
పంపి పంపి పంపించండి సార్, పంపించండి
ఆ, ఓకే ఓకే, నీ లొకేషన్ కూడా నాకు పంపి, నీ అడ్రస్, నీ ఆధార్ కార్డు పంపి ఫస్ట్ నాకు.
సార్. మీకు నేను ఇప్పుడే మీకు నా లొకేషన్ పంపిస్తున్నాను.
ఆ, సరే లొకేషన్ పంపి, లొకేషన్ పంపి, లొకేషన్ పంపి, నీ ఆధార్ కార్డు పంపి, నీ ఫోటో వీడియో కాల్ చేయరా లంజా కొడుకా ఫస్ట్ నువ్వు.
అడ్రస్ అన్నా రండి, లేదంటే మీరన్నా లొకేషన్ పంపించండి, నేను వస్తాను సార్. నేను వచ్చి డైరెక్ట్ సార్ సార్ నేను డైరెక్ట్ వచ్చి
అరే లంజా కొడుకా, నువ్వు ఫస్ట్ వీడియో కాల్ చేయరా, మాకెలవడే వీడియో కాల్ చేయి. నీ గుద్దల దమ్ముంటే వీడియో కాల్ చేయి చూద్దాం.
సార్ మీరు నేను నేను రెస్పాన్సిబుల్ గా మాట్లాడుతున్నాను, మీరు నాకు బూతులు వస్తాయి.
అరే నా మొడ్డల రేస్ పాస్ నీ యావ లంజా కొడుకా, మీ సొంటోళ్ళతో అట్లే మాట్లాడరా బుద్ధి లేని లంజా కొడుకా. నీ ఫస్ట్ వీడియో కాల్ చేయి, నీ గుద్దల దమ్ముంటే.
ఏ లంజా కొడక, నీ అమ్మ కరెక్ట్ అవుతున్నారా? నీ అమ్మ ఇంకా లంజా కొడక బూతులతో మాట్లాడుతుంటే అట్లే మాట్లాడుతున్నావు.
నీ అమ్మ లంజా కొడుకా, నీ ఫస్ట్ వీడియో కాల్ చేయబే భోషుడికే.
ఫాల్తు లంజా కొడక, నీ అమ్మ దెంగ గాండు లంజా కొడక, నీ అమ్మ బూతులతో.
నీ అవ్వ లంజా కొడుకా, నీ ఫస్ట్ నీ అమ్మ నీ పెళ్ళం దెంగతారే, నీ చెల్లెని దెంగతా, నీ అమ్మని దెంగతా, పంపిస్తావా? నీ అవ్వ ఫాల్తు లంజా కొడుకా.